జీవితం ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండదు. కొన్ని కొన్నిసార్లు మనకు కష్టాలు రావచ్చు, కొన్ని కొన్నిసార్లు మనకు సుఖాలు కలగవచ్చు. కానీ ఏది కూడా శాశ్వతం కాదు. సో కష్టాలు ఎప్పుడూ కూడా జీవితంలో కష్టాలు ఉండవు, సుఖాలు ఎప్పుడు కూడా జీవితంలో సుఖాలు ఉండవు. అవన్నీ కూడా కాలాన్ని బట్టి మారుతూనే ఉంటాయి. జీవితంలో ప్రతిదీ శాశ్వతమైనది కాదు. సో ప్రతిదీ తాత్కాలికమైనది. సో అలాంటి జీవితంలో ఎప్పుడు కూడా హ్యాపీగా ఉంటూ ఇతరులను నవ్విస్తూ ఉండాలి. సో ఇంత చిన్నటి ఈ యొక్క మానవ జీవితంలో సో ఏదేదో పెద్ద పెద్దగా ఏదేదో అనుకొని నిరాశ చెంది అదే నా జీవితం అయిపోయింది అన్నట్టుగా బాధపడుతూనే ఉంటారు. కానీ ఎప్పుడు కూడా బాధపడొద్దు. చెయ్యాలి, పెట్టుకోవాలి, పెద్ద పెద్ద గోల్స్ని పెట్టుకోవాలి. కానీ దాన్ని అచీవ్ చేసుకోవాలి తప్ప దాన్ని అక్కడే నిరాశ చెంది అది రాదేమో అనేసి అక్కడితో ఆగిపోవద్దు. చాలామంది కాంపిటేటివ్లో విద్యార్థులు గ్రూప్ 1, గ్రూప్ 2, UPSC లాంటి పెద్ద పెద్ద సర్వీసులకు స్టార్టింగ్లో ఉన్నంత ఫోకస్ లాస్ట్ వరకు ఉండదు. ఎందుకంటే వాళ్లకు 1-2 ఓటమి తగలగానే అక్కడితో అయిపోతుంది అనేసి బాధపడుతూ ఉంటారు. కానీ అది అక్కడితో ఆగదండి. సో ప్రతిదీ ఎప్పుడు కూడా జీవితంలో ఓటములు ఉండవు. కొన్ని కొన్నిసార్లు మనకు సక్సెస్ కూడా వస్తాయి. ఆ సక్సెస్ చూసేంత వరకు వేచి చూడాలి. అక్కడితోనే డిప్రెషన్లో వెళ్ళి మన జీవితం ఇంతే అనేసి ఆగొద్దు. ఇంకో విషయం ఏంటిదంటే జీవితంలో ఎప్పుడు కూడా ఏది శాశ్వతమైనది కాదు. ఎందుకంటే ఒక కానిస్టేబుల్ అయినటువంటి వ్యక్తి, ఈరోజు అయినటువంటి కానిస్టేబుల్ వ్యక్తి రేపు ఒక ఐఏఎస్ ఆఫీసర్ కూడా కావచ్చు. అలాంటి జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని జీవితంలో మనం ఎప్పుడు కూడా సంతోషకరంగా ఉంటూ ఇతరులను సంతోషంగా ఉంచడమే మన యొక్క కర్తవ్యం. జీవితంలో కొన్ని కొన్నిసార్లు మనకు కొన్ని గుణపాఠాలు తెలుస్తూ ఉంటాయి. ఆ గుణపాఠాల ద్వారా మనము చాలా నేర్చుకోవాలి. చాలా నేర్పిస్తుంది కూడా మనకు జీవితంలో. ఆ నేర్చుకున్న తర్వాత దాన్ని నెక్స్ట్ స్టెప్లో మనము ఎట్లా అడుగులు వేయబోతున్నాము, ఎట్లా మనము చేయబోతున్నాము అనే దానిపై మన యొక్క నడవడికపై ఆధారపడి ఉంటుంది. సో అలాంటి తరుణంలో ఏది కూడా శాశ్వతంగా ఉండదు. లైఫ్ను పెద్దగా సీరియస్గా తీసుకొని చాలామంది స్టూడెంట్స్ ఈ రోజుల్లో కూడా చాలామంది సూసైడ్స్లు, డిప్రెషన్కి వెళ్ళి చాలామంది ఇలాంటికి వెళ్ళిపోతారు. రీసెంట్గా కొన్ని కొన్ని ఎగ్జామ్స్లో ఆ స్టూడెంట్స్ ఆ ఎగ్జామ్ ఫెయిల్ అయిన ఫ్రెండ్స్ ఏమంటారు, తల్లిదండ్రులు బాధపడతారు అనేసి చాలామంది ఆత్మహత్యలకు అలా పాల్పడుతూనే ఉంటారు. కానీ అది మాత్రము చాలా తప్పు. ఎందుకంటే ఈరోజు 10th class fail అయినా, 12th class fail అయిన వ్యక్తే రేపు ఐఏఎస్ లేకపోతే ఐపీఎస్ కాగలడు. ఈరోజు చూస్తూనే ఉన్నాము, 12th class చదివినటువంటి విరాట్ కోహ్లీ ఈరోజు మన క్రికెట్కే పెద్ద స్టార్ అయినటువంటి సిచ్యువేషన్. 10th class చదివినటువంటి సచిన్ టెండూల్కర్ ఈరోజు క్రికెట్కే దేవుడైపోయిండు.
చాయ్ అమ్ముకున్న.
అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈరోజు భారతదేశానికి ప్రైమ్ మినిస్టర్ అయిండు. సో ఇదంతా చూస్తూ ఉంటే మనం కూడా రేపు ఏదో ఒక రోజు ఏదో ఒకటి సాధిస్తాం. సో అలాంటి తరుణంలో ఇప్పుడు ఏదో డిప్రెషన్ అయిపోయి జీవితాన్ని ఓ పెద్దగా సీరియస్గా తీసుకుంటూ సూసైడ్ లాంటి ఇలాంటి చేసుకోవడం అది తప్పు. సో ప్రతిదీ మనకు ఏదో ఒక రోజు ఏదో ఒక గుణపాఠం ద్వారా ఏదో ఒకటి నేర్పిస్తుంది. సో జీవితాన్ని ఎప్పుడు కూడా హ్యాపీగా ఉంటూ ఇతరులతో హ్యాపీగా ఉండడము, సో ముందుకు సాగడమే జీవితం యొక్క లక్ష్యం. సో ఎప్పుడు కూడా మీరు అలాగే ఉండి సో ఏదో ఒక మంచిగా సాధిస్తారనేసి కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.